Hi friends, welcome to Yash Vlogs. Friends, ఈరోజు అయితే మనం ఒక యూట్యూబర్ అయితే కలవడానికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, నెల్లూరు నుంచి అక్కడికి వెళ్ళేదానికి ఒక 2 అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. 2 అవర్స్ 1.5 జర్నీ అయితే ఉంటుంది. మేము ఇప్పుడు ఈ బండిలో అయితే కొంచెం ఒక చిన్న డ్రైవ్ అనుకోండి, ఒక చిన్న డ్రైవ్ అయితే వేస్తున్నాం అనమాట. నెల్లూరులోనే కాబట్టి మనం ఫ్యూచర్ వీడియోస్లో ఇంకా లాంగ్ డ్రైవ్స్ కూడా వేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే నేను సిద్ధు కలిసేసి బయలుదేరుతున్నాం అనమాట. మేము వెళ్ళే బండి వచ్చేసి హీరో ఎక్స్పల్స్ ప్రో. ఈ బండి చూడండి ఎంత పెద్దగా ఉంటుందో, చాలా పెద్ద బండి అనమాట. మన ఇండియాలోకే చాలా పెద్ద బండి, అంటే ఎత్తైన బండి అనమాట. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఉంటుంది. నేను ఈ బండి తోలుతాం కదా, ఆ ఫీల్ ఉంటుంది, సూపర్ ఉంటుంది అసలు. మీరు ఎప్పుడన్నా ఈ బండి తోలుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఏ యూట్యూబర్ని కలుస్తున్నాము అనేది నేను అక్కడికి వెళ్ళిన తర్వాత రివీల్ చేస్తాను. ఊరు పేరు కూడా చెప్పను, సగం దూరం వెళ్ళిన తర్వాత అయితే మీకు ఊరు పేరు చూపిస్తాను. అతను ఒక తోటను అయితే లీజుకి తీసుకోన్నాడు. ఇప్పుడు ఆ తోట దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం. నేరుగా అక్కడికి వెళ్ళిపోతాం. అతని ఇంటి దగ్గరికి వెళ్ళట్లేదు అనమాట, యూట్యూబర్ ఇంటి దగ్గరికి వెళ్ళట్లేదు, ఓన్లీ తోట దగ్గరికి వెళ్తున్నాం. ఓకే, ఇంకా let's go, బయలుదేరేద్దాం. చూడండి బండి ఎంత ఎత్తుందో, నాకు సరిగా కాళ్ళు అందవు అన్నమాట. ఈ బండికి నాకు సరిగా కాళ్ళు అందవు, అంత ఎత్తు ఉంటుంది. ఓకే, మనం ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తున్నాం, బయలుదేరేద్దాం. ఫ్రెండ్స్, మనకి నెల్లూరు నుంచి 80 కిలోమీటర్లు అయితే ఉంది ఆ ఊరు. ఆ యూట్యూబర్ మీకు అందరికీ తెలుసు, కానీ అక్కడ రివీల్ చేస్తాను, ఇక్కడ వద్దు అందుకని చెప్పేసి. వాళ్ళు బాగా చేస్తుంటారు, నేచర్కి సంబంధించిన కంటెంట్ అయితే చేస్తుంటారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంటికాడ నుంచి కదిలి ఒక అరగంట అయితే అవుతుంది. ఇప్పుడు పెట్రోల్ అయితే పట్టిస్తున్నా, 600 పట్టిస్తున్నాను. ఈ బండి మైలేజ్ వచ్చేసి 35 వస్తుంది అనమాట. లీటర్కి 35 వస్తుంది, చాలా తక్కువ వస్తుంది. దీని మీద నా FZS మేలు కొంచెం బాగా వస్తుంది అనమాట మైలేజ్. 600 పట్టున్నా,
600 కాదు, 560.
600 పట్టింది. 600 కొట్టిస్తే మనకి 5.46 అయితే వచ్చిందనమాట లీటర్స్. ఓకే, ఇక బయలుదేరేద్దాం. ఫ్రెండ్స్, మనం రైడ్ స్టార్ట్ చేసి ఒక గంట అవుతుంది. దారిలో టీ బ్రేక్ అయితే ఆగామన్నమాట, టీ వాటర్. ఎప్పుడైనా మీరు రైడ్ చేసేటప్పుడు ఒక చిన్న రైడ్స్ అయితే ఒక హాఫ్ అన్ అవరు, ఒక 40 మినిట్స్ అలా అయితే వాటర్ బ్రేక్ అయితే పెట్టుకోండి. లాంగ్ రైడ్స్ అయితే 1 అవర్కి పెట్టుకోండి, బాగుంటుంది అనమాట.
ప్రతి 1 అవర్కి.
ప్రతి 1 అవర్కి వాటర్ బ్రేక్ అయితే పెట్టుకోండి, మంచి హెల్తీగా బాగుంటుంది అనమాట. మనం డ్రైవ్ చేసేటప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది.
Friends, ఈ ఒక్కరంత రోడ్లో డ్రైవ్ చేస్తుంటే ఆ ఫీల్ ఎలా ఉందంటే ఫారిన్ కంట్రీలో డ్రైవ్ చేసినట్టుంది. ఒక్కరంత అలా ఉందన్నమాట. ఎందుకంటే ఇంత పెద్ద రోడ్డు బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం హైవే అయితే దిగేసాము. ఇక ఈ రూట్లో వెళ్తే ఇంకొక 20 మినిట్స్కి అయితే రీచ్ అయిపోతాం. మన యూట్యూబర్ ప్లేస్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పలేదు కదా, ఒకసారి ఆ బోర్డు చూడండి. ఆ బోర్డులో ఫస్ట్దే అనమాట. ఇంకొక 20 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాం మనం అక్కడికి.
వాయిగాడు అని చెప్పా. వాయిగాడు అదే
విద్యానగర్ పోయేది మనం, వాయిగాడు కాదు, వాయిగాడు కాదు, వాకాడు.
కోట వాకాడు.
ఫ్రెండ్స్ చూడండి, సిద్ధు వాకాడిని వాయిగాడు చేసేసాడు.
ఓ వాకాడు కోట.
హెవీ అసలు. వాకాడు కోట, మనం పోయేది విద్యానగర్. విద్యానగర్ అయితే వెళ్తున్నాం. ఇంకొక 20 మినిట్స్ వెళ్ళిపోతాం అనమాట. 15 కిలో ఈ రోడ్డు బాగుంటుంది. మనకి రోడ్డు బాగాలేకపోతే అనుకోవచ్చు, రోడ్డు చాలా బాగుంటుంది అనమాట. ఈ రోడ్డు కూడా హైవే లెవెల్లోనే ఉంటుంది అనమాట. అందుకని చెప్పి తొందరగా అయితే వెళ్ళొచ్చు.
ఈ లోపల వీడియోని లైక్ చేసి పెట్టేసేయండి.
ఇప్పుడు నేను రెండో కాళ్ళు కిందకి పెడుతున్నాను చూడండి. అసలు కిందకి ఆనగా రాదు, నేల ఆందో ఫుల్గా పెడుతున్నా చూడండి ఒకసారి. ఫుల్ పెట్టేశారు, ఆనగా ఆనగా మామూలుగా మన FZ బండికి అయితే మన కాలు ఆనేస్తుంది, పూర్తిగా ఆనేస్తుంది. అది గ్యాప్ ఉంటుంది, ఇలా గ్యాప్ ఉంటుంది అనమాట. మన కాలు అట్లాగైతే ఆనిపోతుంది, అంత కిందకు ఉంటుంది మన FZ బండి. ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బ్యూటీగా ఉందో, పొలాలు అంతా సూపర్గా ఉన్నాయి. ఒకసారి చూపించు బ్రో అందరు. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడికి వచ్చేదానికి 2 గంటలు పడుతుంది అనుకున్నాను. ఇక్కడికి వచ్చేదానికైతే మాకు 1.5 గంట అయితే పట్టింది. గూగుల్ మ్యాప్స్ కూడా 1.5 గంట అని చెప్పింది. మేము కొంచెం స్లోగా వచ్చాం, అయినా 1.5 గంటకైతే వచ్చేసాము. ఇదే ప్లేసు, మీకు యూట్యూబర్ ప్లేస్ అయితే చూపిస్తానని చెప్పాను కదా, ఇదే ప్లేసు. నాకు తెలిసి మీరు ఈ ప్లేస్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా ఇక్కడ ఎవరు వీడియోస్ చేస్తారో. నేను ఇంకాసేపట్లో అయితే చూపిస్తాను ఎవరు అనేది. చూసారా ఈ ప్లేస్కి వస్తుంటేనే ఎంత నేచర్గా ఉందో. అటుపక్క ఇటుపక్క టెంకాయ చెట్లు, టెంకాయ చెట్లు మధ్యలో నుంచి మనం వచ్చాము. అంతా నేచరే. మనం ఇప్పుడు వచ్చింది ఎవరి దగ్గరగా కాదు, gifts of the nature దగ్గరికి.
ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా మనం యూట్యూబర్ని అయితే కలుస్తున్నాం అని చెప్పేసి. ఇక్కడండి gift of the nature 4,50,000 పైన అయితే ఉంటారు సబ్స్క్రైబర్లు.
అంతమంది లేరు బ్రో, 20-30 వేలు ఉన్నారు.
అంతమంది లేరయ్యా, 4,30,000.
4,30,000 మంది సబ్స్క్రైబర్లు అయితే ఉంటారు. కంటెంట్ మొత్తం న్యాచురల్గా భలే ఉంటుంది. మనం కూడా న్యాచురల్గా చేస్తుంటాం, ఈ బ్రో కూడా న్యాచురల్గా భలే ఉంటాయి అసలు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్, మేము ఛానల్ పెట్టక ముందు నుంచి చూస్తుండేది.
అవును.
ఎవరబ్బా ఇతను తాడి చెట్టు ఎక్కేసి మామూలు ఎక్కడమే కష్టము, ఎక్కేసి పైన పెట్టుకుంటాడు కెమెరా, అసలు ఎట్ట తీస్తాడు అని చూస్తే అప్పుడు ఈ ఛానల్లో బ్రోక్ అయితే కోట్ల వ్యూస్.
మళ్ళా అదేంది
అప్పుడు ఫస్ట్లో ఉన్నాడు, మళ్ళీ మధ్యలో ఎందుకో మానేశాడు, ఇష్టం లేక ఏందో.
ట్రెండింగ్లో ఉన్నాడు ఒకప్పుడు.
అసలు ఆ ఛానల్కి మేము అప్పుడు చూస్తా, సబ్స్క్రైబ్ చేస్తా, షేర్ చేస్తా, కామెంట్లు చేస్తా ఉండేది బ్రోకి.
ఎస్ బ్రో
ఇప్పుడైతే బ్రో మా దగ్గరికి వచ్చిన దానికి మాకైతే చాలా సంతోషంగా ఉంది.
మా దగ్గరికి వచ్చాడు, చాలా సంతోషం.
ఫ్రెండ్స్ ఇక్కడికి మనం ఎందుకు వచ్చామంటే ఈరోజు అందరం కలిసేసి బొంగులో చికెన్ అయితే చేయబోతున్నాం. అది వీళ్ళు కుక్ చేస్తారు. ఈ వీడియో మీకు బొంగులో చికెన్ వీడియో చూడాలనుకుంటే మన ఫుడ్ ఛానల్ అయితే పెడతాం దాన్ని. ఓకే, మనం వెళ్తా మాట్లాడుకుందాం.
మా మామిడి తోట అయితే ఇప్పుడు కాపు అయితే అయిపోయింది. ఇంతకు ముందు అయితే బాగుండింది అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా మామిడి తోట. ఈ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఈ మామిడి తోట అయితే వీళ్ళది కాదంట. చెబ్రో.
మేము లీజుకి తీసుకున్నాం సంవత్సరానికి 18,000 లెక్కన.
అవును,
ప్లస్ వచ్చేసి అదేలే క్రాప్ వరకు, క్రాప్కి ఒక మామిడికాయల కాపుకి 18,000 లెక్కన తీసుకున్నాం.
సంవత్సరానికి కదా స్వామి, క్రాప్కి 18,000
తీసుకుంటే ఏమైందంటే కాపు కాయలా అది దెబ్బేసింది.
కాయలే
అందుకని ఆయన ఒక 3,000 కూడా తగ్గించేసి పాపం 15,000 తీసుకున్నాడు. మంచిగా నీ ఓనర్ అయితే మమ్మల్ని వీడియో చేసుకోమని కూడా పర్మిషన్ అయితే ఇచ్చినాడు. మాకు ఇది ఉంది కాబట్టి ఎండాకాలం కూడా ఈజీగా చేసుకోగలుగుతున్నాం.
అవును బ్రో, ఇటువంటి
లేకపోతే ఏమో ఎండకు అసలు ఇంతకుముందు ఎండాకాలం ఉండేది, కళ్ళు తిరిగేది అసలు.
బాగా కష్టం అయిపోయేది.
ఏడైతే ప్రశాంతంగా చెట్ల కింద తెలుసు కదా, ఇంకా చేయాలి చేయాలని బాగుంటుంది ఏడైతే.
మనం కూడా వచ్చాం కదా సరే. ఫ్రెండ్స్ ఇంతకుముందు ఇక్కడికి వచ్చున్నాను, కాకపోతే వీడియో అయితే చేయలేదు దాన్ని.
మీరు 2 సార్లు వచ్చా బ్రో?
సో ఇప్పుడు వస్తున్నాం కాబట్టి ఒక వ్లాగ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి వ్లాగ్ అయితే చేస్తున్నాను. మనకి ఇక్కడ మామిడి పండ్లు కూడా ఉన్నాయి. మామిడి పండ్లు కాదు, కొంచెం అంటే కొన్ని రోజులు పోతే మక్కతాయి.
కాయలు
మామిడికాయలు అయితే ఉన్నాయి ప్రజెంట్. మామిడికాయలు మాత్రం భలే ఉన్నాయి. చూస్తుంటేనే ఒకటి కోసుకొని ఉప్పు కారం వేసుకొని తిని అనిపిస్తా ఉంది, అంత బాగున్నాయి.
ఉప్పు కారం వేసుకున్నాం గై బాగుండు ఆడున్నాయి.
ఏవైతే మనకి మామిడికాయ కనపడితేనే ఉప్పు కారమే గుర్తొస్తుంది ముందు.
నేను వదిలేసి వస్తాను, దూరంగా వస్తున్నాను. నేను వదిలేసి వస్తాను, నేను దూరంగా వస్తున్నాను. ఇంకా గోంగూర ఉంది, చిక్కుళ్ళు ఉన్నాయి, కొన్ని మామిడికాయలు
గోంగూర ఉంది, చిక్కుడుకాయలు ఉన్నాయి.
అన్నట్టు మర్చిపోయా బ్రో, ఇంత పెద్ద స్థలం ఉంది, మీరంతా ఒక చిన్న ఫార్మింగ్ లాగా అంటే కూరగాయలన్నీ పండించవచ్చు కదా.
ఉన్నాయి. ఇవి అయితే సువర్ణరేఖ
చేయొచ్చు బ్రో.
చేయొచ్చు, కానీ మేము ఇక్కడ ఉన్నాం బ్రో, వాటి కోసం రోజు వచ్చి నీళ్ళు వేయటం అవన్నీ కష్టం అవుతుంది.
అమ్మా
మేమేంటంటే వీడియోలు చేసుకోవడానికి మాత్రం ఇక్కడికి వస్తాం. ప్లస్ నాకైతే ఇంటికాడ నేను ఉదయం సాయంత్రం బర్రెలు కట్టేయాలా, గడ్డేయాలా, పాలు తీయాలా, నీళ్లు పెట్టాలా, మళ్ళీ దోళ్ళు కట్టేయాలా, మళ్ళీ బర్రెలు ఇప్పి ఆడ దోలుకోవాలా, వద్దు ఉండవు
హెవీ డ్యూటీ, హెవీ డ్యూటీ, చిన్న పనులు.
అన్ని పనులు ఉన్నాయి, అందుకని కష్టం అనమాట.
చూసారా, అన్ని పనులు పెట్టుకుని యూట్యూబ్ చేస్తున్నాడంటే చాలా గ్రేట్ బ్రో.
బర్రీ డెవలపర్.
మనం ఇంతకుముందు కూడా మనం కూడా తాటి చెట్లు ఎక్కితే యూట్యూబ్ చేసాము, మనం అట్లా చేసాము. ఇప్పుడు ఏంటంటే ఫుల్ టైం యూట్యూబ్లోకి వచ్చేసాను.
కానీ మీ ముందుకు ఏంటంటే కొంచెం కొంచెంగా వస్తున్నాను అనమాట. లాంగ్ వీడియోస్ అయితే చేయట్లేదు, ఇప్పుడు లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. మీరు అందరూ సపోర్ట్ చేయండి, అందరూ మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతా ఉంటాను అనమాట.
ఖచ్చితంగా.
బ్రో అయితే ఇంతకు ముందు తాటిగాలలో అవి చేస్తున్నాడు కదా, ఇప్పుడైతే ఇంకా ఇలాంటి వ్లాగ్స్ చేస్తుంటారు బ్రో.
బ్రో ఖచ్చితంగా మన అవి కూడా వస్తాయి, ఆ వీడియోస్ వస్తాయి.
అవి కూడా
ప్లస్ మనం ఏంటంటే లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాం కదా. లాంగ్ వీడియోస్ ఏంటంటే ఇప్పుడు మనం వచ్చింది మినీ రైడ్ అనమాట. ఈ మినీ రైడ్ కాకుండా లాంగ్ రైడ్లు కూడా వేద్దాం అనుకుంటున్నాం అనమాట.
ఓకే,
లాంగ్ రైడ్స్ అంటే ఫస్ట్ ఏంటంటే మన నెల్లూరు కవర్ చేసుకొని, నెల్లూరు తర్వాత ఆంధ్రప్రదేశ్, తర్వాత పక్క స్టేట్స్కి వెళ్ళి ఆ పక్క స్టేట్స్ కూడా ఎక్స్ప్లోర్ చేసి, నాకైతే చిన్నప్పటి నుంచి ఉంది డ్రీము. అప్పుడు యూట్యూబ్ ఎలా చేయాలో అది తెలియదు అనమాట పెట్టుకునేది. ఈ మధ్య బాగా అవగాహన వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా మీ ముందుకు ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకొని వస్తాను. ఇంతవరకు ఉందని తెలియదు కదా, జస్ట్ నీకు వీడియోలో వరకు తెలుసు కదా, తర్వాత పర్సనల్ పనులు ఎన్ని ఉన్నాయని ఎవరికి తెలియదు కదా.
ఇంతకుముందు వాలంటీర్ కూడా ఇప్పుడు
ఎవరికైనా సరే ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి వాళ్ళ పర్సనల్ పనులు ఉంటాయి, వాళ్ళ పర్సనల్ పనులు చేసుకుని తర్వాత యూట్యూబ్లోకి వస్తారు, అప్పుడు వీడియోస్ చేసుకుంటుంటారు అనమాట. పర్సనల్ కొందరు అంటే చాలా వరకు ఇప్పుడు నాలాగా ఉంటారు కదా కొందరు, పూర్తిగా యూట్యూబ్లోకి దిగేసి అట్లాంటి వాళ్ళు అంటే యూట్యూబ్ మీదే ఉంటారనమాట. అట్లాగా
ఇంకేం బ్రో, రెడీ చేద్దామా?
చేద్దాం.
ఇంకైతే బొంగులో చికెన్ అయితే రెడీ చేసేద్దాం ఆల్రెడీ.
బొంగులో చికెన్ చేయబోతున్నాం. అదైతే యష్ వ్లాగ్స్ కాదు, యష్ ఫుడ్లో వస్తుంది.
ఖచ్చితంగా మీరందరూ సపోర్ట్ చేయాలి.
యష్ ఫుడ్లో వస్తుంది, అలాగే gifts of the nature ఛానల్లో కూడా వస్తుంది అది, ఆ వీడియో రెండిట్లో వస్తుంది.
అవును, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీకు ఆల్రెడీ సబ్స్క్రైబ్లు కొట్టేసి ఉంటారు మన వాళ్ళందరూ, ఏం భయపడలే, మన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ కొట్టేసి ఉంటారు.
<laughs>
ఓకే, ఇక్కడికైతే మన వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఓకే, అందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేస్తుండండి. ఓకే, బాయ్ బాయ్ అందరికీ. Thanks for watching all.